మన ముందు కూర్చున్న వీళ్ళందరూ దొంగలే అండి. అండ్ పెద్ద దొంగ ఆహా, ఎందుకంటే అందరి మనసులు దోచుకుని తెలుగు వాళ్ళందరి ఇళ్లలో తిష్ట వేసింది కాబట్టి ఆహా ఆ, ద్వారా మన ముందుకి ఒక బ్యూటిఫుల్ రామ్ కామ్ వచ్చేస్తుంది, that is my dear Donga. So వీళ్ళందరూ కూడా ఈ ముందు వరుసలో కూర్చున్న దొంగలందరూ కూడా మన మనసులు రకరకాల ఫ్లాట్ రకరకాల మీ గురించి చెప్తుంటే మైక్ పోయిందేంటి? పర్లేదా? ఓకే, దొంగల గురించి చెప్తున్నాను కదా, మైక్ నా మాటల్ని కూడా దోచేస్తుంది, ఆపేస్తుంది. ఎనీవేస్, సో ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి my dear దొంగ ఆహాలో ప్రీమియర్ స్టార్ట్ కాబోతోంది, స్ట్రీమింగ్ స్టార్ట్ కాబోతోంది. సో ఒక బ్యూటిఫుల్ రామ్ కామ్ని చూసి ఎంజాయ్ చేయడానికి అందరూ రెడీ అయిపోండి. ఇప్పుడు మాత్రం నేను ఆ రామ్ కామ్ ద్వారా మన ముందుకు వస్తున్న దొంగల్ని ఎస్పెషల్గా వాళ్ళ క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తూ మేము పరిచయం చేయాలని అనుకుంటున్నాం అనమాట. సో ముందుగా అయితే మా టవర్ స్టార్కి welcome చెప్తాము. శశాంక్ టవర్ స్టార్, ఒక్కసారి అలా నిలబడి మా వాళ్ళందరికీ మీడియాకి హాయ్ చెప్పండి. అండ్ మా ఆర్టిఫిషియల్ స్టార్ ఎవరో గెస్ట్ చేస్తారా? అమ్మో, artificial star Nikhil, please say hi. ఎవరు మార్చారు నాకు తెలీదు. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ సెటిల్డ్ ఓ క్లారిటీ వచ్చింది, కాంట్రాస్ట్ ఇద్దామైతే. ఆ ఇంతకీ ఆర్టిఫిషియల్ స్టార్ ఎందుకు అయ్యారంటే న్యాచురల్ స్టార్ కి ఆపోజిట్ కాబట్టి టైటిల్స్ ఉన్నాయి. యా యా ఓకే, మరి మీరు ఎంత ఆర్టిఫిషియల్ గా దొంగతనం చేశారో చూద్దాము. యా, సెటిల్డ్ స్టార్ ఉన్నారు, that is Shalini here. Miss Shalini, settled ఇది మీకు మీరే రాసుకున్నారా ఏంటి? కాదు కదా, రైటర్ కదా. ఒకసారి మీరు కూడా లేచి అలా హాయ్. ఓ సెటిల్ అయిపోయారా మీరు? Okay, and we have our dynamic star Divya. మీరు కూడా యా యా సి అందరూ ఉన్నారు. అండ్ అఫ్ కోర్స్ మా అభినవ్ గారితో ఎవరైనా గెస్ట్ చేస్తారా టైటిల్ ఏమై ఉంటుందో? మీకుంది టైటిల్ ఉంది. అసలు సిసలైన దొంగకి టైటిల్ ఇవ్వకపోతే ఎలా? మా ఆథెంటిక్ స్టార్, ఆథెంటిక్ దొంగ అభినవ్ గారు. ఓ దొంగలండి దొంగలు, ఇవాళ మన ముందుకు వచ్చిన వాళ్ళందరూ దొంగలే అనమాట. సో ఎస్, ఇటువంటి beautiful talented and wonderful team మన ముందుకి వచ్చేస్తుంది my dear దొంగ అనే ఒక ఆహా ఒరిజినల్ ద్వారా. సో ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి మన ముందుకు వస్తుంది. అండ్ ఇవాళ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా స్వాగతం, సుస్వాగతం అండ్ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ఈవెంట్ని ఇవాళ స్టార్ట్ చేసేద్దాము. I think ముందుగా టీజర్ చూసేస్తే బాగుంటుంది కాబట్టి my dear దొంగ అసలు ఎలా ఉండబోతోంది అనే ఒక ఐడియా మనకు ఆల్రెడీ టీజర్ ఇచ్చింది. సో ఆ టీజర్ ని ఇప్పుడు ఒకసారి ఆన్ స్క్రీన్ చూసేద్దాము. Can we have the teaser please? అప్పుడు కూడా మాట్లాడొచ్చు. Okay, yeah, please please have your seat Ajay garu. Thank you, thank you so much. Okay, so
ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఈ ప్ర- ఈ ఈ ఐడియా స్టార్టింగ్ థాట్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నా. జనరల్గా అంటారు, any great actor is a writer. అంటే తను ఓన్ స్క్రిప్ట్ రాసుకోకపోయినా there should be a writer in them. That's what makes a great actor from a good actor. But Shalini అప్పుడే స్క్రిప్ట్ రాసేసి ఫస్ట్ సినిమాకే ఈ లెవెల్లో అంటే ఇంకా Oscar.
I'm zero time Oscar award winner.
Yeah, నాకు అదే, నాకు కూడా ఇబ్బందిగా ఉంది శాలిని పొగడాలంటే, బట్ పొగుడుతున్నా. I'm very proud of Shalini. ఈ జర్నీ అంతా చూసాక లైక్ యా, that's it అండి.
మాట్లాడమంటే చాలు, పొగడాలా పొగడాలా, పొగిడితే గలీజ్గా ఉంటుంది అంటూనే అందరినీ పొగిడేస్తున్నారు వీళ్ళు ఇక్కడ. అయిపోయిందా?
యా,
ఓకే, పర్లేదు. Thank you, thank you, thank you so much both of you, Shalini and Vamsi, thank you so much.
thank you, thank you.
పొగడతలు పొగడ్డానికి ఇప్పుడు స్టేజ్ పైకి మన ఆహా కంటెంట్ హెడ్ వాసుదేవ్ గారు రాబోతూ ఉన్నారు. సో ఇంత.